DRDA లో జరుగుతున్న అవినీతిపై విజిలెన్స్ విచారణ చేపట్టాలని సిపిఐ జిల్లా కమిటీ సభ్యులు వాటంబేటి నాగేంద్ర డిమాండ్ చేశారు. నెల్లూరు సంతపేటలోని సిపిఐ కార్యాలయంలో శనివారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో శ్రీనిధి పథకం కింద మహిళలకు స్వయం ఉపాధి కల్పన కోసం రాపూర్ మండలానికి సంబంధించి దాదాపు 50 మంది మహిళలకు గొర్రెల యూనిట్లో మంజూరు చేశారని తెలిపారు. డిఆర్డీఏ అధికారుల సహకారంతో కాంట్రాక్ట్ శ్రీనివాస్ అనే వ్యక్తి 25 లక్షల రూపాయలు ఒప్పంద పత్రం లేకుండానే డ్రా చేయడం జరిగిందని చెప్పారు. నిధుల దుర్వినియోగంపై విచారణ చేసి వాస్తవాలు తేల్చాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు నాగేంద్ర, లీలామోహన్, శ్రీనివాసులు, లక్ష్మయ్య, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
గత ప్రభుత్వంలో స్త్రీ శక్తి శ్రీనిధి పేరుతోటి డిఆర్డీఏ ఆధ్వర్యంలో ప్రొవైడ్ చేసినటువంటి పథకాల పొదుపు గ్రూపులో ఏర్పాటు చేసినటువంటి పథకాల్లో భాగంగా రాపూర్ మండలంలో ఒక రాపూర్ మండలానికి సంబంధించి 50 యూనిట్లు 50,000 లెక్కన స్త్రీలకి గొర్రెలు పంపకం చేయమని చెప్పేసి కాంట్రాక్టర్ శ్రీనివాస్ అనేటువంటి ఒక యాజమాన్యానికి డిఆర్డీఏ అప్పచెప్పడం జరిగింది. 50 యూనిట్లు కలిపి 50,000 లెక్కన 25 లక్షల రూపాయలు ఎటువంటి అనామత లేకుండా, ఎటువంటి ప్రూఫ్ లేకుండా వాళ్ళకి వాళ్ళ యొక్క కంపెనీకి ట్రాన్స్ఫర్ చేయడం, ఆయన ఆ డబ్బులంతా కూడా దిగమింగేసి అక్కడ ఉన్నటువంటి ఎవరికి కూడా చెప్పకుండా తూతూ మంత్రంగా ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి ఇద్దరికి మాత్రమే 2 యూనిట్లు 45,000 లెక్కన ఇచ్చి కొరవ అందరూ కూడా ఇవ్వకుండా చేతులు ఎత్తేయడం జరిగింది. ఆ బ్యాంకుల ద్వారా ఏదైతే డిఆర్డిఏకి వచ్చినటువంటి 25 లక్షలు కాంట్రాక్ట్ జేబులేకపోయాయో ఆ బ్యాంకుల వాళ్ళు ఆ సంబంధిత మహిళలకి మీరు ఇట్లా 50,000 లెక్కన డిఆర్డిఏ ద్వారా మీకు గొర్రెలు పెంపకం అని చెప్పేసి లోన్ తీసుకున్నారు, మీరు దీనికి సంబంధించినటువంటి ఈఎంఐ కట్టాలని చెప్పేసి వాళ్ళు రావడం, అయ్యా మహాప్రభు మాకు గొర్రెల పెంపకం ద్వారా లోన్లు వస్తాయని చెప్పిన మాట వాస్తవమే, కానీ మాకైతే ఎవరు కూడా ఇచ్చినటువంటి దాఖలా లేవు, మేము కూడా తిరిగి తిరిగి అవి మాకు రాలేదని చెప్పేసి మేము కూడా గమ్ముగైపోయినటువంటి పరిస్థితి అని చెప్పి.
నేను పట్టుకుంటా.
హలో, గతంలో DRDAలో జరిగినటువంటి ఈ పొదుపు మహిళలకు ఇచ్చినట్టు శ్రీనిధి పథకం ద్వారా జిల్లాలో ఉన్న 46 మండలాల్లో ఈ యొక్క 46 మండలాల తాలూకాలో రాపూర్ మండలంలోని సుమారుగా 30 గ్రామాలకి ఇవన్నీ మంజూరైతే సుమారుగా 60 నుంచి 70 యూనిట్లు మంజూరైతే ఆ మంజూరుకి దాని తాలూకా కాంట్రాక్టర్ అయినటువంటి శ్రీనివాస్ గారు ఈ విధంగా బాధిత మహిళలకి, పొదుపు మహిళలకి ఈ యొక్క గొర్రెల పెంపకం మరియు ప్లేట్లెట్స్ వివిధ రకాల స్వయం ఉపాధి పథకం స్కీమ్ ద్వారా ఒక్కొక్క మహిళలకు 50,000 రూపాయలు పొదుపు మహిళలకు మంజూరైనాయి. ఆ మంజూరైన మహిళలకి ఆ డబ్బులు చేరలేదు. తీరా బ్యాంకు వారు మేనేజరు ఆ బ్యాంకు తాలూకా వాళ్ళ యొక్క సిబ్బంది ద్వారా వీళ్ళకి నోటీసులు వచ్చాయి. అయ్యా మీరు అప్పులు ఉన్నారు కట్టండి అంటున్నారు. అయ్యా మేము లోన్ తీసుకునేది అప్పెట్ట కట్టాలని చెప్పి ఆ బాధ్యత మహిళ బ్యాంకు సిబ్బంది మీద తిరగబడితే ఇవన్నీ కూడా అయ్యా పొదుపు గ్రూపు ద్వారా.